మాతంగ ఋషి ఆశ్రమంలో అంజన మొదటి కలయికలోనే కేసరి పట్ల ఆకర్షితురాలయ్యింది. అలాగే కేసరి కూడా మంత్రముగ్ధుడయ్యాడు. కేసరి కంఠంలో అంజన ఒక రుద్రాక్షమాలను చూసింది. దానిని ఆమె బృహస్పతికి బహూకరించింది. ఆ మాల అంజనకు ఒక సంకేతం. కేసరి పట్ల ఏ ఆకర్షణ తన మనసులో మొదలయ్యిందో అది బృహస్పతి ఆశీర్వాదంతోనే మొదలైంది. ఇక ఆ రోజు రానే వచ్చింది. శంభసాధనుడు ఇంకా కేసరి ఎదురుపడ్డారు. శంభసాధనుడు అంజనను ఎత్తుకు వెళ్లాలనుకున్నాడు. అది చూసి కేసరి ఆ రాక్షసుణ్ణి ఎదుర్కొన్నాడు. ఇక చివరికి కేసరి శంభసాధనుణ్ణి వధించాడు. వారిద్దరూ ఋషివర్యుల సమక్షంలో వివాహం చేసుకున్నారు.
నీ నుదుటన ఉన్న సింధూరం, దట్టమైన కేశాలు, పాల వంటి ముఖం ఎలా అనిపిస్తుందంటే ఆకాశంలో సంధ్యవేళ అయినట్టుగా ఉంది, పూర్ణచంద్రుడు ఉదయించినట్టుగా ఉంది. నిన్ను పొందాక నా కలలన్నీ నిజమయ్యాయి. నేను సంపూర్ణుణ్ణి అయ్యాను ప్రియా.
నా సింధూరము ఇవాళ మీ మనసుని నింపింది ప్రాణనాథ. కానీ మీరు మొదటి చూపులోనే నా మనసుని హరించారు. నేను తెలుసుకున్నాను మీరే నా సర్వస్వమని.
అదెలా ప్రియా?
మీ మెడలో ఉన్న రుద్రాక్షమాలను చూసి భగవానుడు శంకరుడు మాతా పార్వతీ దయ వల్ల ఈ మాల ఎల్లప్పుడూ మిమ్మల్ని రక్షించాలి. నా నుదుటి సింధూరం ఎప్పుడూ అలాగే ఉండాలి. సింధూరం సౌందర్యం దాని స్థానంలో, కాని దాని వాస్తవిక మహత్వమైతే నారికి మాత్రమే తెలుసు.
ఈ మాట పూర్తిగా సత్యం కాదు దేవి.
ఎందుకు? ఎవరైతే ఎప్పుడూ సింధూరం పెట్టుకోలేదో తనకసలు ప్రేమ గురించి ఎలా అర్థమవుతుంది చెప్పండి? సింధూరంతో ముడిపడి ఉన్న ప్రేమ?
సరైనదే. ఎవరైతే పెట్టుకున్నారో ఆ పురుషుడికైతే అర్థమవుతుంది కదా.
నాథా, ఏ పురుషుడున్నాడు సింధూరాన్ని పెట్టుకునేవాడు?
రామభక్తుడు హనుమ.
హనుమంతుడు సింధూరమా? ఇదేం పొడుపు కథ నాథా?
ఎవరు సింధూరాన్ని పెట్టుకుంటారో వారే దీన్ని పరిష్కరించాలి.
సరే ఓ అంతర్యామి, నేనే చెప్తాను. ఈ ఘటన ఎప్పటిదంటే, ఆ ప్రభువులు శ్రీరాములు రావణుణ్ణి వధించి అయోధ్యకు తిరిగి వచ్చినప్పుడు వానరులందరూ కిష్కిందకు తిరిగి వెళ్లారు. కాని రామభక్త హనుమంతుడు తన ఆరాధ్యదైవం పాదాలను వదిలి ఎక్కడికి వెళ్తాడు? అంజనానందనుడు ప్రభువులు శ్రీరాముడి సేవలో అయోధ్యలోనే ఉండిపోయాడు. ఒకసారి మంగళవారం రోజున హనుమంతుడు రాజసభకు చేరుకున్నప్పుడు అందరూ కూడా వారిని చూసి ఆశ్చర్యపోయారు.
ఎందుకు?
హనుమంతుడు తన శరీరం మొత్తం ముఖము నుండి పాదాల వరకు సింధూరాన్ని లేపనంలా రాసుకున్నాడు.
శ్రీరామచంద్రుడికి జై! శ్రీరామచంద్రుడికి జై! శ్రీరామచంద్రుడికి జై! శ్రీరామచంద్రుడికి జై!
సభకు అందరూ విచ్చేశారు. కాని పవనపుత్ర హనుమంతుడెక్కడున్నాడు?
జై శ్రీరామ!
जय राम भक्त हनुमान, जय राम भक्त हनुमान, जय राम भक्त हनुमान। हनुमान की भक्ति निराली, सिंदूर से सब देह रंग डाली। दिया प्रीत का प्रगट प्रमाण, सजल नयन हो गए श्री राम। जय राम भक्त हनुमान, जय राम भक्त हनुमान, जय राम भक्त हनुमान।
జై శ్రీరామ!
ఇదేమిటి మహాబలి, నేడు నీవు ఈ రూపాన్ని ధరించుటలోని ప్రత్యేకత?
మీ ప్రశాంతత కోసమే ప్రభూ.
మా ప్రసన్నత కోసమా? నీతో ఎవరు చెప్పారు హనుమా మేము ప్రత్యేక రూపానికి ప్రసన్నలమవుతాము అని? అదీకాక ఈ రూపమేంటి?
ఈ జ్ఞానం నాకు స్వయంగా సీతామాత నుంచి లభించింది ప్రభూ.
జానకి నుండా?
జానకి నీతో ఎందుకలా చెప్పింది? తను ఎప్పుడు చెప్పింది?
ఇవాళ ప్రాతకాలాన సంధ్యావందన సమయంలో నేను సీతామాత నుండి ప్రసాదం తీసుకోవడానికి వెళ్ళినప్పుడు, ప్రణామాలు మాతా, ఆకలిగా ఉంది, ప్రసాదమివ్వండి మాతా.
అలాగే కుమారా, ఒక్క నిమిషం ఆగు.
మాతా, ఒక ప్రశ్న అడగనా?
మహాజ్ఞాని హనుమాన్ నా నుండి తెలుసుకోవాలనుకుంటున్నాడా? తప్పక అడుగు అంజనపుత్రా.
మాతా, ఆ భరిణ తెరుచుకోకపోవడంతో మీరు చింతకు గురయ్యారు. అది తెరుచుకోగానే ఎప్పటిలాగా ప్రసన్నురాలయ్యారు మాతా.
ఇది స్త్రీల రహస్యం కుమారా, నీకెలా చెప్తాను? సరే సరే, దిగులు చెందకు. చూడు, దీనిని సింధూరమని అంటారు.
దీనితో ఏం జరుగుతుంది మాతా?
ఏం జరుగుతుందా? నువ్వు కూడా భోలాశంకరుడిలా అమాయకుడివి హనుమా. సరే విను. ప్రపంచంలోని ప్రతి స్త్రీ తన స్వామి యొక్క దీర్ఘాయుష్షు సుఖసౌఖ్యాల కోసం తన నుదుటన సింధూరాన్ని ధరిస్తుంది. నేను కూడా అందుకోసమే సింధూరాన్ని పెట్టుకుంటాను. దీన్ని పెట్టుకోవడంతో మీ స్వామి దీర్ఘాయువులవుతారు, ఎల్లప్పుడూ కూడా సంతోషంగా ఉంటారు.
దీన్ని పెట్టుకోవడం వల్ల ప్రభువులు దీర్ఘాయువులవుతారా? పైగా సంతోషంగా ఉంటారా మాతా?
అవును హనుమా, సంతోషంగా ఉంటారు.
ధన్యవాదాలు మాతా, సెలవిప్పించండి.
అరే హనుమా, ఒక్క నిమిషం ఆగు కుమారా.
అందుకే నేను కూడా సింధూరాన్ని రాసుకున్నాను ప్రభూ.
కాని హనుమా, జానకీదేవి చిటికెడు సింధూరాన్నే పెట్టుకుంది. మరి నీవేమో నీ శరీరమంతా ఎక్కడా వదలకుండా పూసుకున్నావు కదా.
నేనేమనుకున్నానంటే ప్రభూ, ఒక చిటికెడు సింధూరాన్ని దిద్దుకుంటేనే మీరు దీర్ఘాయువులవుతారు. ఒకవేళ నేను సంపూర్ణ శరీరమంతా సింధూరాన్ని రాసుకుంటే మీరు చిరంజీవులైపోతారు కదా. ఇక పృథ్వీని వదిలిపెట్టి ఎప్పుడు కూడా మీ ధామానికి వెళ్ళరు కదా ప్రభూ. ఎల్లప్పుడూ మా భక్తుల వద్దే ఉంటారు కదా ప్రభూ.
నీ హృదయంలోని సరళత, భక్తి ఎనలేనిది హనుమా. ఇటువంటి భక్తి మమ్ము నీ వంటి భక్తులకు ఆధీనంలో చేస్తుంది. ఇవాళ మంగళవారం రోజున నీవు మా కోసం ఇటువంటి మంగళకరమైన పనిచేశావు. మేము నీకు మాటిస్తున్నాము హనుమా, మంగళవారం నాడు ఎవరైనా సరే నీ ఈ సింధూర రూపాన్ని దర్శించుకుంటే, అలాగే శ్రద్ధతో తైలం ఇంకా సింధూరాన్ని సమర్పిస్తే వారి పట్ల కూడా మేము అంతే కృపతో ఉంటాం. నీ యందు ఉన్నట్లే మేముంటాం.
जय राम भक्त हनुमान। पवन पुत्र का किया सम्मान, भक्तों के लिए लिया ये आन। जो हनुमत को रंगे सिंदूरी, राम करे सब इच्छा पूरी। जो हनुमत को रंगे सिंदूरी, राम करे सब इच्छा पूरी। राम करे सब इच्छा पूरी।
ఇదే దేవి సింధూరం యొక్క ప్రాముఖ్యత. దీనిని స్త్రీలే కాదు, హనుమంతుడు కూడా దిద్దుకుంటాడు.
మరొక ముఖ్యమైన మాట కూడా ఉంది. నేను హనుమంతుడికి చెప్పినది. అంటే జానకి చెప్పింది.
ఏంటది?
అదేమిటంటే వివాహిత స్త్రీ నుదుట సింధూరం ప్రతీక. ఆమె తన స్వామి పట్ల పూర్తిగా సమర్పితురాలయ్యింది అని. హనుమంతుడు కూడా సింధూరాన్ని దిద్దుకుని ప్రభువు పట్ల తన ఎనలేని భక్తిని నిరూపించుకున్నాడు. అది నిజమే. పవనపుత్ర హనుమంతుడికి ఇంకెవరూ కూడా కనిపించరు, వేరే ప్రభువుల రూపము ఉండదు. వారికి ఉన్నది ఒక్కరు మాత్రమే, శ్రీరాముడు. తర్వాతేమైంది నాథా? వివాహం తరువాత కేసరి అంజనల జీవితం ఎలా గడిచింది?
కేసరి అంజన ఒకరిని ఒకరు జీవిత భాగస్వామి రూపంలో పొంది తృప్తిని చెందారు. కాని ఎంతో కాలం గడిచిపోయిన తరువాత కూడా ఎప్పుడైతే వారి గృహమందు శిశువు కిలకిలలు వినిపించలేదో అప్పుడు లోలోపల కేసరిని ఆ దిగులు తొలవసాగింది. సంతాన ప్రాప్తి లేని అంజన ఆ బాధను అర్థం చేసుకుంది. కాని ఆమె కూడా దుఃఖితురాలైంది. ఆమెకు తెలుసు, వారికి సంతానం లేకపోతే వంశము వృద్ధి చెందదు, అలాగే మానవులకు పితృరుణం నుంచి ముక్తి లభించదు. పితృరుణం తీరకపోతే స్వర్గద్వారాలు ఎప్పటికీ తెరుచుకోవు. కొద్ది కొద్దిగా సంతానం లేని బాధ వారిని ప్రతీ క్షణం దిగులుకి గురిచేసింది.
కాని ఘనశ్యామ, అంజనాకైతే దేవగురువు నుండి పుత్రవతిగా ఆశీర్వాదం లభించింది కదా. ఆ కారణంగానే భూమి మీద జన్మించింది కదా. మరి సంతానం కలగకపోవడానికి కారణమేమిటి?
ఒకవేళ అంజన ఒక మామూలు జీవికి జన్మనివ్వాలంటే ఎలాంటి కష్టాలు కలిగి ఉండవు. కానీ ఆమె మహాకాలుడైన ఆ పరమేశ్వరుని యొక్క అంశను తన గర్భాన ధరించవలసి ఉంది. అందుకోసం ఆమె ఆధ్యాత్మిక రూపంలో పరిపక్వతను పొందలేదు. పూర్వజన్మలో అప్సరైన అంజన స్వర్గలోకం నుండి వచ్చింది. స్వర్గం భోగ విలాసాలకు నెలవు, తపస్సుకు కాదు. కనుక అంజన హనుమంతునికి జన్మనిచ్చే అర్హతను పొందడానికి తపస్సాచరించాల్సి ఉంటుంది.
తపస్సా? కానీ ఎలా?
కానీ ఎలా?
తపస్సా? కానీ ఎలా?
కానీ ఎలా? ఈ విషయాన్నే కేసరి అంజనలు కూడా తెలుసుకోవాలనుకున్నారు. వారు సంతానాన్ని పొందాలంటే ఏం చెయ్యాలి, ఎలా చెయ్యాలి? దాంతో సంతానాభీష్టంతో ఎన్నో లౌకిక ఉపాయాలను ఆలోచించారు. కానీ ఎలాంటి ఫలితమూ కనిపించలేదు. అప్పుడు వారు తమ సమస్యకు లౌకికమైన పరిష్కారాన్ని తెలుసుకోవడం కోసం మాతంగ ఋషిని శరణు వేడారు.
వారే మాతంగ ఋషులు. వారే మా రామావతారమందు పరమ భక్తురాలైన శబరికి మార్గదర్శకం గావించారు.
సంతాన ప్రాప్తిరస్తు. మీరిద్దరూ ఎందుకంత ఆశ్చర్యంగా చూస్తున్నారు?
మీరు కోరకుండానే మాకు కావలసిన వరాన్ని ప్రసాదించారు. ఇప్పుడు మరొక సమాధానాన్ని తెలియజేయండి ఋషివర్యా. మేము తెలుసుకోవాలనుకుంటున్నాం, ఈ అదృష్టం మాకు ఎప్పుడు లభిస్తుంది?
కేసరి, నీ మనోవాంఛ తప్పకుండా నెరవేరుతుంది. కానీ దేవాది దేవుడు భగవంతుడు శంకరుని ఆశీర్వాదం లభించిన తరువాత భగవంతుడు భోలాశంకరుణ్ణి ప్రసన్నం చేసుకోవటానికి అంజనాదేవి 12 సంవత్సరాలు కఠినమైన తపస్సు చెయ్యాల్సి ఉంటుంది.